హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దోరగా ఉండే టమాటాలతో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పచ్చడి చాలా చాలా టేస్టీగా చాలా మధురంగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా ఈ పచ్చడి మీరు చేసి చూడండి. ఈ పచ్చడి ఉన్న రోజు వేరే ఏ కూరలున్నా పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ పచ్చడి కోసం దోరగా ఉన్న టమాటాలు ఒక ఆరు తీసుకున్నాను. పచ్చిమిరకాయలు ఒక ఇరవై పాతిక మిరపకాయలు ఉంటాయండి. అది ఘాటును బట్టి మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే గింజ లోపల వరకు వేగి రుచి చాలా బాగుంటుంది. ఇలా పల్లీలన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని నువ్వులు కూడా వేయించుకొని వెంటనే వేరే ప్లేట్లోకి మార్చేసుకోవాలి, లేకుంటే మాడిపోతాయి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయల్ని రెండు ముక్కలుగా చేసుకొని మొత్తం పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని కదుపుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మిరపకాయలను వేయించుకోవాలి. మిరపకాయల మీద ఒక మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక ఐదు నిమిషాల టైంలో ఈ మిరపకాయలన్నీ వేగిపోతాయండి. వీడియోలో చూపించిన విధంగా వేగేంత వరకు మిరపకాయలను వేయించేసుకొని వేగిన తర్వాత మిరపకాయల్ని వేరే ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకొని వీటిని కూడా స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ముక్కలు బాగా మెత్తపడే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్కల్ని వేయించుకోవాలి. టమాటా ముక్కలు వేగటానికి మినిమం ఒక ఎనిమిది నిమిషాల టైం అయినా పడుతుందండి. టమాటా ముక్కల్లో నుంచి ఆయిల్ చూడండి బయటకు వచ్చేస్తుంది. అంటే ఇంకా మనకి టమాటా ముక్కలు ఆల్మోస్ట్ వేగిపోయినట్లే అండి. ఈ టైంలో మనం చింతపండు పెట్టేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకొని అది కూడా వేగేటట్టు బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని స్టవ్ ఆపేసుకోవాలి. ఇలా ఒక నిమిషం కరివేపాకు పచ్చివాసన పోయే వరకు వేయించేసుకొని స్టవ్ అనేది ఆపేసుకోవాలి. ఈ టమాటాలు చల్లారేలోపు మనకి వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిరపకాయలు చల్లారిపోయి ఉంటాయి కాబట్టి మనం పల్లీలు, నువ్వులు ఒకసారి ఫస్ట్ మిక్సీ పట్టేసుకొని మెత్తగా పల్లీలు నువ్వుల పొడిలో వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఏడెనిమిది వేసేసుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. నాకైతే ఇక్కడ స్పూనున్నర సాల్ట్ పట్టిందండి. నేను వేసుకునే స్పూను చాలా చిన్నది. మీరు మీ రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇందులోకి చల్లారిన టమాటా ముక్కలు కూడా వేసుకొని ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. మెత్తగా గంధంలాగా చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటేనే పచ్చడి రుచిగా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ వేటిల్లోకైనా తినొచ్చండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా పచ్చడి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. పచ్చడిని మిక్సీ జార్లోంచి వేరే బౌల్లోకి వేసేసుకొని ఈ పచ్చడిలోకి తాలింపు పెట్టుకుందాం. పచ్చడి రోట్లో అయినా నూరుకోవచ్చండి, రోలు ఉన్న వాళ్ళు. చాలా రుచిగా ఉంటుంది. తర్వాత దీనికోసం తాలింపు కోసం ఒక బాండి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, పావు టేబుల్ స్పూన్ మినప్పప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసి కదుపుకుంటూ తాలింపు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తాలింపు గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ తాలింపుని నూరుకొని పక్కన పెట్టుకున్న పచ్చళ్ళలోకి వేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైన దోరగా ఉండే టమాటాలు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఈ అన్నం, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా పచ్చడిని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని రుచికరమైన వంటల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరికొత్త వీడియోతో కలుసుకుందాం. Thank you.